Guntur Amaravati road Arundhati Nagar elementary school నందు 44వ డివిజన్ జనసేన పార్టీ ప్రెసిడెంట్ పవన్ వెంకీ ఆధ్వర్యంలో ఆదివారం సంక్రాంతి ఆసుపత్రి వారి సహకారంతో నిశ్చిత కంటి వైద్య శిబిరాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వైద్య పరీక్షల కోసం పెద్ద ఎత్తున ప్రజలు పాల్గొని పరీక్షలు చేయించుకున్నారు. ఈ సందర్భంగా పవన్ వెంకీ మాట్లాడుతూ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆశయాలను ముందుకు తీసుకెళ్లటం లక్ష్యంగా మరియు పేదలకు నావంతు సహకారం అందిస్తానని ఈ సందర్భంగా వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో యూత్ నాయకులు పాల్గొన్నారు.
తర్వాత ఏం చేస్తావు? తర్వాత కనపడిపోతే చేయించుకోకుంటే లోపల నరం దెబ్బతింటది. చేసిన 26 పెడతాం ఫస్ట్. జిరాక్స్ ఏం తెచ్చాం? ఆధార్ కార్డు, ఆరోగ్య కార్డు జిరాక్స్ తెచ్చుకోవాలి. చేయించుకొని శుభ్రంగా నీట్.
హీరో.
స్టార్టింగ్ ఉంది, ఇబ్బంది లేకపోతే ఆప్షన్ అవసరం లేదు. స్టార్టింగ్ స్టేజ్లో చాలా ఎక్కువ లేదు. సరే, కళ్ళజోడు కొంచెం బాగానే ఉంటే కళ్ళజోడు పెట్టుకోవాలి, సరేనా? వాడుతున్నారా కళ్ళజోడు?
ఈ ఉచిత క్యాంప్ అనేది గత కొంతకాలంగా చేస్తూనే ఉన్నాను. వార్డులో ఇది రెండో ఉచిత క్యాంపు. ఇదివరకు మోకాళ్ళకు సంబంధించి చేసామన్నమాట. అమృత హాస్పిటల్ వారి సౌకర్యంతో చేసాము. ఇప్పుడు మరలా ఈ శంకర కంటి ఆసుపత్రి వారి సహాయంతో, సౌలభ్యంతో కంటి ఆసుపత్రి ఉచితంగా చేయించాము అనమాట. మొత్తం ఒక 100 అప్లికేషన్ దాకా పై అయినట్టుంది. ఈరోజు బాగా జనం కూడా బాగా చాలామంది వచ్చారు. ఇదే దానికి మన బోనబోయిన శ్రీనివాసరావు గారు కూడా చీఫ్ గెస్ట్గా వచ్చి కొంచెం సహకరించారు.
వార్డు ప్రెసిడెంట్ అయిన పవన్ వెంకీ ఆధ్వర్యంలో శంకర హాస్పిటల్ వారి సౌజన్యంతో మెగా ఐ క్యాంప్ పెట్టడం జరిగింది. ప్రజలు పెద్ద ఎత్తున వచ్చి పాల్గొన్నారు. వారి సహాయ సహకారాలు అందించారు. ఈ కార్యక్రమం ఎంతో విజయవంతమైందని తెలియజేసుకుంటున్నాము. అలాగే మున్ముందు కూడా మన పవన్ వెంకీ ఆధ్వర్యంలో మరిన్ని మంచి కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్తాం. అలాగే పవన్ కళ్యాణ్ గారి ఆశయాలు, సిద్ధాంతాలను కూడా కొనసాగిస్తాం.